ప్రియమైన వాళ్ళారా, బైబిల్లో ఉన్న కొన్ని మర్మాల్ని వరుసగా ధ్యానించుకుందాం. మొదటిగా ఆదికాండం ఒకటి ఒకటిలో ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను, కాగా భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. ఎందుకు దేవుడు సంపూర్ణంగా సృజించలేకపోయినాడో? అలా కాదు, కానీ దేవుడు మనిషిని తన పోలికలో సంపూర్ణంగా సృష్టించాలని అనుకున్నాడు. అయితే తాను పాపం చేయటం ద్వారా తాను కూడా చీకటిని తెచ్చుకుంటాడని, లోకాన్ని తనలోకి తెచ్చుకుంటాడని, అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని, తర్వాత దేవుని సన్నిధిని దూరం అయిపోతాడని, దేవుని పోలికను కోల్పోతాడని, చనిపోతాడని, ఆత్మ నరకానికి వెళ్తుంది, దేవునితో ఉండలేని ఉండే భాగ్యాన్ని కూడా కోల్పోతాడు. సో వీటన్నిటికీ ముంగుర్తుగా ప్రవచన రూపంగా ప్రకృతి సంబంధమైన ఆ సృష్టి ఆ విధంగా వచ్చింది. అయితే ప్రకృతి సంబంధమైన చీకటిని వేరు చేయటానికి వెలుగును సృష్టించాడు. ఆ వెలుగు యేసుక్రీస్తు ప్రభుకి ముంగుర్తుగా ఉన్నది. కనుక చీకటి వేరైంది, వెలుగు చీకటి లోకంలోకి వచ్చాయి. ప్రకృతి సంబంధంగా సూర్యుని దేవుడు సృష్టించాడు, సూర్యుడు వెలిగిస్తాడు. వెలుగు వచ్చినప్పుడు చీకటి వెళ్ళిపోతుంది. సూర్యుడు అస్తమించినప్పుడు చీకటి మళ్ళీ వస్తుంది. అలా రాత్రి పగలు ఏర్పడుతున్నాయి. అయితే ఆదాము అవ్వలను కూడా దేవుడు సృష్టించినప్పుడు పవిత్రంగా సృష్టించాడు, ఏదైనా తోటలో పెట్టాడు. అయితే వారి విధేయతను పరీక్షించడానికి ఆజ్ఞ ఇచ్చాడు. వారు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపులు అవుతూ వచ్చారు. పాపం అనే చీకటిని, మరణాన్ని, దుఃఖాన్ని తెచ్చుకున్నారు. దేవుని నుండి ఎడబాపుని తెచ్చుకున్నారు. అయితే దేవుడు వారిని విడిచిపెట్టలేదు. కానీ ఆదాము అవ్వల ద్వారా వచ్చిన సర్వ మానవాళిని కూడా తిరిగి సమకూర్చుకోవటానికి, నరకమును రక్షించటానికి, తనకు దాసులుగా తన పిల్లలుగా చేసుకోవటానికి నీతి సూర్యుడైన యేసు ప్రభుని లోకాన్ని పంపించాడు. నీతి సూర్యుడు అనగా ఎఫెసీ ఐదు తొమ్మిదిలో వెలుగు ఫలం ఏమంటే సమస్త విధములైన మంచితనము, దేవుని నీతి, సత్యం అనే దాంట్లో కనబడుతుంది. కనుక యేసుక్రీస్తు ప్రభు వారిలో తిరిగి మంచితనము, దేవుని యొక్క నీతి, సత్యము మనలోనికి ప్రవేశిస్తాం. యేసు ప్రభు లోకానికి వెలుగై ఉన్నాడంటే అర్థమవుతుంది. యేసు ప్రభుని ఎందరైతే అంగీకరిస్తారో, సొంత రక్షకుడిగా హృదయంలో చేర్చుకుంటారు, వారి హృదయంలో నుండి ఆత్మీయ ఆత్మీయ చీకటి పోతుంది, మరణ దుఃఖాలు పోతాయి, నిత్య జీవానికి వారసులు అవుతారు, ఆత్మ నరకం నుండి రక్షింపబడుతుంది, పరలోకానికి స్వర్గానికి వెళ్తారు. ఈ భూలోకంలోనే తిరిగి దేవునికి సేవకులు అవుతారు. దేవుని సేవించే ఆధిక్యత, దేవునితో సహవాస సంబంధాలు కలిగి ఉండే ఆధిక్యత కలిగి ఉంటారు. కనుక శరీరానికి, ఈ లోక జీవితానికి సూర్యుడు ఎంత ముఖ్యమో ఆ మన ఆత్మీయ జీవితానికి, నిత్య జీవితానికి యేసు ప్రభు కూడా అంతే ముఖ్యం. కనుక యేసును కలిగి ఉంటే జీవపు వెలుగును కలిగి ఉంటాం, నిత్య జీవపు వెలుగును కలిగి ఉంటాం, లేకపోతే చీకటి కలిగి ఉంటాం. అలాగ ఉండకుండా ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. మీరందరూ కూడా ఆశీర్వదింపబడతారు. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.